హాయ్ అండి, welcome to Ammamma kitchen and vlogs. ఈరోజు పాలతాలికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉండే పాలతాలికలు, వేరే లెవెల్లో ఉండిద్దండి టేస్ట్ అయితే మాత్రం. దీనికి కావాల్సింది లీటర్ పాలండి. లీటర్ పాలు 2 ప్యాకెట్స్ అర లీటర్ తీసుకున్నాము. లీటర్ నీళ్లు, కేజీ బెల్లం, అరకిలో సుమారుగా అరకిలో బియ్యపిండి అండి. బియ్యపిండి హాఫ్ కిలో, 2 స్పూన్ల మైదా, పించ్ ఆఫ్ సాల్ట్, 2 స్పూన్స్ కొంచెం చక్కెర, కొద్దిగా నెయ్యి. ఇవి తీసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకుని వెడల్పాటి పాత్ర తీసుకోవాలండి. ఆ లీటర్ పాలు లీటర్ నీళ్లు పోయాలండి. ఫస్ట్ లీటర్ పాలు లీటర్ నీళ్లు రెండు కలిపి పొయ్యి మీద పెట్టాలండి. వెడల్పాటి గిన్నె తీసుకుంటే పాల తాలికలకి బాగుంటుందండి, ఇరిగిపోకుండా తాలికలు బాగా వస్తాయి, చక్కగా చాలా బాగుంటుంది, అడుగు అంటుకోకుండా ఎంతో కమ్మగా వస్తాయి. లీటర్ పాలు నీళ్లు కలిపి పొయ్యి మీద పెట్టుకోవాలండి. తర్వాత బెల్లం తరుక్కొని పెట్టుకోవాలి. బెల్లం తరిగి పెట్టుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. బెల్లం కరిగించిపోయాలి, అందుకని చెప్పి తరిగి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక కేజీ బెల్లం తీసుకున్నాం కదండి, ఒక పావు సేరు నీళ్ళు అంటే 250 ml నీళ్ళు, 200 నుంచి 250 ml వరకు వాటర్ తీసుకొని బెల్లం తీసి బెల్లంలో పోసుకుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో లీటర్ పాలు లీటర్ నీళ్ళు కలిపి పొయ్యి మీద పెట్టుకున్నామండి. కాగుతూ ఉంటాయి. ఈలోపు దానిలో తాలికలకు కావాల్సింది బియ్యం పిండి, కొంచెం మైదా పిండి, కొంచెం సాల్టు, కొంచెం షుగరు, 1 or 2 spoons sugar, కొద్దిగా నెయ్యి. తాలికలకి ఇవన్నీ కలుపుకోవాలండి. ఒక గిన్నెలో పెట్టుకొని బియ్యం పిండి, పంచదార, కొంచెం 2 స్పూన్స్ మైదా. మైదా ఎందుకంటే తాలికలు విరిగిపోకుండా ఉంటాయి. అవన్నీ కలుపుకొని పక్కన పెట్టుకుని, ఇదిగో పాలు కాగుతున్నాయండి. పాలు నీళ్ళు కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పాలు కాగుతున్నాయి. మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే ఈ పిండిలో పోసుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకుని పోసుకోవాలి. పోసుకొని గరిటతో తిప్పుకోవాలి. చేత్తో అయితే చేయి కాలుతుందండి. కొంచెం గరిటతో అలా పెడితే పిండి ఉడుకుతుంది. ఉడికి తాలికలు బాగా వస్తాయి. ఆ వేడి వేడి పాలు పోయడం వల్ల, వేడి వేడి పాలు పోస్తేనే బాగుంటాయి, ఇరగవు, పిండి చక్క బాగుంటుంది. దీన్ని పొడి పిండితో అయినా చేసుకోవచ్చు, తడిపిండితో అయినా చేసుకోవచ్చండి. పొడిపిండి అయితే బాగుంటాయి, తడిపిండి కూడా బాగుంటుంది, ఎక్కువ పాలు పట్టవు. పొడిపిండి అయితే కొంచెం పాలు ఎక్కువ పడతాయి, అంతే తేడా.
కొంచెం కొంచెంగా తీసుకుని అలా చేసుకుని తాలికలకి కొద్ది కొద్దిగా అప్పుడు పాలన్నీ కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకుని అలా పిండి తీసుకోవాలి. పక్కకు కొంచెం కొంచెంగా తీసుకొని అవి చక్రాల గిద్ద ఉంటుందండి, వీటిని పాల తాలికల గిద్దలు అని కూడా అంటారు. ఈ గిద్దల్లో పెట్టుకుని నొక్కుకోవాలండి. పాలు కాగుతున్నాయి కదా, ఆ పాలల్లో ఈ తాలికల్ని నొక్కుకోవాలి. పొడవుగా పడితే చక్క చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. అదిగోండి అలా చక్రాలు దాంట్లో పెట్టుకొని ఆ పిండిని నొక్కుకుంటూ ఉండాలి. చాలా టేస్టీగా ఉంటాయండి పాల తాలికలు. అవి నొక్కిన తర్వాత మిగిలిన పిండి ఉంటుంది కదండి, అది కొంచెం మిగిలిన కొంచెం పాలు తీసుకుని, పచ్చి పాలేనండి, ఒక కొంచెం పాలు తీసుకుని ఆ పిండి మ్యాగ్నేట్ చేయాలి. అలా కలుపుకోవాలి. కలుపుకొని ఆ కలిపిన ఉంటుంది కదండి, ఆ పిండి పాలు కలిపాం కదండి, అవి దాని మీద పోసుకోవాలి. మిగిలిన పిండి ఉంటుంది కదండి, మిగిలిన గిద్దల్లో పెట్టగా మిగిలింది అది కలుపుకొని పాలతో కలుపుకొని పోసుకోవాలి. పోసుకుంటే చిక్కగా వస్తుంది, చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది అలా కలపడం వల్ల. ఆ పక్కన బెల్లం తరిగి పెట్టుకున్నాం కదండి, వాటిని పక్కన స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకోవాలి, బెల్లం కరిగించుకోవాలి. అది ఇప్పుడు టెస్ట్ చేస్తే ఇంకా ఉడకలేదండి, ఇంకా ఉడకాలి. కొంతసేపు ఉడికితే తాలికలు ఉడికిపోతాయి. గరిటె పెట్టి తిప్పకూడదండి, గరిటె పెట్టి తిప్పితే ఇరిగిపోతాయి తాలికలు, పప్పు పప్పు అయిపోతాయి, ఇరిగిపోతాయి. గరిటె అసలు పెట్టకూడదు. అదిగోండి ఇప్పుడు టెస్ట్ చేస్తే మళ్ళీ ఉడికినాయి చక్కగా తాలికలు. అవి ఉడికిన తర్వాత అదిగోండి చూసారా ఎంత పొడవుగా ఎంత బాగున్నాయో, చిక్కగా చక్కగా చాలా బాగున్నాయి. లాస్ట్కి వచ్చేసిందండి. ఇదిగో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి వేసుకుని బెల్లం కరిగించి వడకట్టుకున్నాము, దాన్ని పోసేసుకోవాలి. బెల్లం కరిగించి వడకట్టుకున్నాం కదండి. ఇదిగో నేతిలో జీడిపప్పు కిస్మిస్ వేయించి పెట్టుకున్నాము, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని తిప్పుకొని దీన్ని పప్పు, ముద్దపప్పు, నెయ్యి, ఈ పాల తాలికలు వేసుకొని తింటే ఉంటుందండి.